Hi hello welcome to my channel. ఇవాళ డిఫరెంట్గా క్యాబేజీ fri ఎలా చేయాలో చూద్దాం. ఒక క్యాబేజీని తీసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఇందులోనే ఒక 3-4 స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకుందాం. ఇవి మునిగే వరకు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసేసుకుని దీన్ని చక్కగా ఒక 10 మినిట్స్ బాయిల్ చేసేసుకుందాం. ఈలోగా మనము ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి మిక్సీలో వేసేసి మంచిగా ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. పేస్ట్ లాగా తయారు చేసుకున్న తర్వాత మనం కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా దూరగా ఎర్రగా వచ్చే వరకు వేపుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని పోపులో వేసేసి పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేపుకోవాలి. పచ్చి వాసన పోయి మంచి వాసన వస్తూ ఉంటుంది మనకి. ఆ వాసన వచ్చినప్పుడు మనం ఉడకబెట్టుకున్నటువంటి క్యాబేజీ ఏదైతే శనగపప్పు ఉందో దాన్ని నీళ్లు తీసేసి నీళ్లు వార్చేసి చక్కగా దాన్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. అంతేనండి. కొత్తిమీర సర్వ్ చేసుకొని పెట్టుకుంటే అదిరిపోయే టేస్ట్ మీ సొంతం.